వివరాలకు వెళ్తే సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో సైనిక అమరవీరుల స్తూపంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి జెండాను ఆవిష్కరించారు. నేటి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎందరో మహనీయుల త్యాగఫలమని ముఖ్యమంత్రి అన్నారు. తమ సిద్ధాంతం గాంధేయవాదమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దారుణంగా దెబ్బతీశారని ఆరోపించారు. 10 ఏళ్లలోనే telangana అప్పు 10 రెట్లు పెరిగిందన్నారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు తాము కృషి చేస్తున్నామన్నారు. ఖమ్మం జిల్లాలోని వైరాలో మూడో విడత రైతు రుణమాఫీ బహిరంగ సభ నిర్వహించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అడ్డా అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2022 మే 6న చెప్పిన రైతు డిక్లరేషన్ ప్రకారం రుణమాఫీ చేశామన్నారు. రుణమాఫీపై తాము హామీ నిలబెట్టుకున్నందున హరీష్ రావు రాజీనామా చేస్తే సిద్దిపేటకు పీడ విరగడవుతుందన్నారు. అమరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావే అన్నారని గుర్తు చేశారు. రైతు రుణమాఫీని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సవాలుగా తీసుకుని చేశారన్నారు.
జై జై కాంగ్రెస్. మిత్రులారా, 4 కోట్ల telangana ప్రజలకు 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకుడు రామ్దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు telangana లక్షలాది మంది రైతులకు మూడవ విడత 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రుడు భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదే విధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మీ అభిమాన నాయకుడు, నాకు అత్యంత సన్నిహితుడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదే విధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదే విధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని, అదే విధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని, అదే విధంగా శాసన సభ్యులు వెంకట్రావు గారిని.
రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎందరో అమరులైన తర్వాత స్వాతంత్రం సాధించుకున్నామన్నారు. వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా దేశం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. 10 సంవత్సరాల రాష్ట్ర ఏర్పాటు తర్వాత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాప్రభుత్వం ఏర్పడిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్రంలో అనేక కార్యక్రమాలతో ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, స్వేచ్ఛ, మనకున్న హక్కులకు భంగం కలిగించకుండా ఉండడానికి ప్రజలంతా ఐక్యంగా ఉండాలన్నారు. దేశ ప్రగతికి ప్రజలంతా కృషి చేయాలని ప్రతిజ్ఞ చేయాలన్నారు.
మహిళలపై కేటీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ మంత్రి సీతక్క మండిపడ్డారు. ఈ మేరకు ఆమె ఓ వీడియోను విడుదల చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోవచ్చునంటూ మహిళల పట్ల కేటీఆర్ అవమానకరంగా మాట్లాడారన్నారు. ఆయనకు ఆడవాళ్లంటే గౌరవం లేకుండా పోయిందన్నారు.
ఈరోజు మహిళల పట్ల ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంలో మరి దాని గురించి మాట్లాడుతూ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి తీరు అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యంగా కూడా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా వారి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు బిసుకున్నట్టుగా ఉంది. నిన్న మన మహిళల యొక్క స్త్రీనిధి వార్షికోత్సవం సందర్భంగా నేను మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళల ప్రగతే సమాజ ప్రగతిగా మనం గుర్తిస్తున్నాం కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి గ్యారంటీ స్కీములలో కూడా ఆర్థిక భారం మహిళల మీద పడకూడదని వడ్డీ మాఫీ, వడ్డీ లేని రుణాలు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, రిపేర్స్ కానీ, అదేవిధంగా మరి ఇతరత్ర వ్యాపారాలను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళల యొక్క ఆర్థికంగా వాళ్ళను మహిళలను ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం చేస్తున్నటువంటి కృషిని తెలియజేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంగా మహిళలు చాలా గంటలు గంటలు దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణం ద్వారా వారిని కొంతమంది అసహ్యాస్పదంగా మాట్లాడుతున్నారు. కేవలం ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి.
స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనని వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారని వి హనుమంతరావు అన్నారు. మొన్నటి వరకు స్వాతంత్రం వద్దని చెప్పిన వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారని మండిపడ్డారు. ఆనాడు మన్మోహన్ సింగ్ రుణమాఫీ చేశారని, ఇప్పుడు మళ్లీ రాష్ట్రంలో రుణమాఫీ అయిందన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేస్తామని తెలిపారు.
77 సంవత్సరాలు అయిపోయి 78 పోతున్నాం. ఆనాడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరు త్యాగఫలమే. కానీ వాళ్ళ కేంద్రంలో 78వ సంవత్సరంలో వెళ్ళే సమయంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను కొత్త కొత్తవి చూస్తున్నా. వాళ్ళే నేషనల్ ఫ్లాగ్ పెట్టినట్టు ప్రతి ఇంటి మీద పెట్టమని పిలిపిస్తున్నారు. మొన్నటి వరకు మీరు జెండా ఎగిరేసినారా బాబు? జాతీయ జెండా గురించి మీకు తెలియదు. జాతీయ జెండా గురించి కాదు, స్వాతంత్రం గురించి మీకు తెలియదు. కానీ అలా స్వాతంత్రం తెలియని వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు ఈనాడు దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అయినా పర్వాలే, కానీ మీరు ఇచ్చిన హామీలు, ఇంటికో ఉద్యోగం, ఏది సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇచ్చినారా బాబు?
అంతటితో ఆగలే, డిమానిటేషన్ చేసిండ్రు. దాని తర్వాత పేదోళ్ళ నోట్ల మట్టి కొట్టిండ్రు. బ్లాక్ మనీ తెచ్చి 15 లక్షలు ఇస్తాన్నారు, అది కూడా ఇయ్యలే.
ఊసరవెల్లుల రాజ్యం చేస్తే తొండలు ఉడతలు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎద్దేవా చేశారు. హైదరాబాద్లోని telangana భవన్లో జాతీయ జెండాను కేటీఆర్ ఆవిష్కరించారు. అనంతరం కేటీఆర్ సమక్షంలో స్టేషన్ గన్పూర్కు చెందిన పలువురు నేతలు బీఆర్ఎస్లో చేరారు. ఈ సందర్భంగా కేటీఆర్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ను ఎదుర్కొనే సత్తా కాంగ్రెస్కు లేదని చెప్పారు. కాంగ్రెస్ నిజస్వరూపాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారని అన్నారు. పార్టీ ఫిరాయింపులపై ఏ క్షణమైనా హైకోర్టు తీర్పు రావచ్చని చెప్పారు. త్వరలోనే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తుందని ఆయన జోస్యం చెప్పారు. ఈ ఉప ఎన్నికలో రాజయ్య ఘన విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ ఫిరాయించిన వారిపై వేటు వేయాల్సిందేనని అన్నారు. telangana తెచ్చినందుకే రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయ్యారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కేసీఆర్పై చాలా పెద్ద స్థాయిలో ఒత్తిళ్లు వచ్చినా ఇతర రాష్ట్రాల వారికి రాజ్యసభ సీటు ఇవ్వలేదన్నారు. telangana వ్యతిరేకులకు ఇక్కడి నుండి పదవులు ఇవ్వడం బాధ కలిగిస్తుందన్నారు.
పిసిసి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ అయినా కూడా telangana వాళ్ళే పిసిసి ప్రెసిడెంట్, పక్క telangana లో బీజేపీ ప్రెసిడెంటు, సిపిఐ కానీ సిపిఎం కానీ ఏ పార్టీ పెట్టినా కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళకే, ఈ telangana వాళ్ళకే ఉండేవి. అదేవిధంగా మంత్రులు చూస్తే కూడా మనం ఏదో నామకవాస్తే అన్న చిన్న చిటికెనీళ్ళ టైప్లో చిన్న చిన్న మంత్రి పదవులు ఇచ్చేటివి, కీలకమైన వాళ్ళకే ఉండేటివి. ఇక ముఖ్యమంత్రులు అంటే మొత్తం తెలుసు మీకు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో telangana వాళ్ళు అంజయ్య గారు, వెంగళరావు గారు, తర్వాత మొత్తం టోటల్గా తప్ప మిగతా అత్యధికంగా పరిపాలించింది రాష్ట్రాన్ని తెలంగాణేతరులే. నిజంగా telangana కు న్యాయం జరిగింటే, సమానత్వం చూసింటే telangana రాష్ట్రము అడిగేటోళ్ళమే కాదు, కలిసిమెలిసి ఉంటేళ్ళమే. ఎప్పుడైతే అసమానతలు ఏర్పడ్డాయో అప్పుడు మనం telangana తెచ్చుకున్నాం. మరి telangana వచ్చిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినరు అంటే కూడా కంపల్సరీ telangana congress పార్టీలో telangana లో చేయాలంతే. telangana మనం తెచ్చినందుకే సీఎం రేవంత్ రెడ్డి గారు అయ్యిండ్రు, telangana మనం తెచ్చినందుకే కిషన్ రెడ్డి గారు telangana కు అధ్యక్షుడు అయ్యిండు.
బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న పింగళి వెంకయ్య విగ్రహం నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు తిరంగా యాత్ర నిర్వహించారు. బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు లక్ష్మణ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల ఘటన వెనుక పాకిస్తాన్, చైనా కుట్రలు ఉన్నాయని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. బీజేపీ telangana రాష్ట్ర కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగిన సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. అదేవిధంగా దేశ విభజనకు ప్రయత్నిస్తున్న అంతర్జాతీయ శక్తులు, కాంగ్రెస్ వంటి రాజకీయ పార్టీల కుట్రలను ఎండగట్టారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి నిర్మల్ జిల్లా కేంద్రంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి స్వాతంత్ర సమర యోధులకు నివాళులర్పించారు. మనం చూస్తున్న ఈ స్వేచ్ఛా జీవితం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితమని అన్నారు. వందలాది సంవత్సరాలు బ్రిటిష్ పాలకుల చేతిలో బందీలుగా దుర్భర జీవితాన్ని కొనసాగించిన లక్షలాది మంది అమరవీరుల బలిదానాల ఫలితమన్నారు. దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛా వాయువులు పీల్చుకోగలుగుతున్నామన్నారు. పటాన్చెరు నియోజకవర్గం పాటి గ్రామంలో స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అధికారులు గ్రామ పెద్దలతో కలిసి జాతీయ జెండాను ఎగరవేసి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని ఆక్రమించుకుని 200 సంవత్సరాలు పాలించారని అన్నారు. మన దేశ సంపదను దోచుకున్నారని, మన పెద్దలు అనేక ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహాలు చేసి ప్రాణాలను అర్పించారని తెలిపారు. ప్రపంచ దేశాలలో భారతదేశానికి గౌరవం దక్కిందంటే ఆనాటి మహానుభావులు, ఈనాటి మహానుభావులు వీరందరికీ మన తరపున పేరు పేరున ధన్యవాదాలు అని తెలిపారు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన పాటి గ్రామంలో వివిధ ప్రదేశాల్లో పతాకావిష్కరణకు వచ్చినటువంటి గౌరవ మాజీ సర్పంచులకు మరియు గౌరవ మాజీ ఎంపీటీసీలకు, వార్డు సభ్యులకు, గ్రామ పెద్ద ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి అందరూ వచ్చేసి మాకు సహకరించిన అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అతిథిగా అధ్యక్షత వహిస్తున్న మన గ్రామ స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ సార్ గారికి, మన సెక్రటరీ నూతనంగా వచ్చిన విజయ్ కుమార్ సార్ గారికి, మాజీ సర్పంచ్ లక్ష్మణ్ గారికి, మాజీ ఉప సర్పంచ్ లావణ్య రజనీకాంత్ గారికి, మాజీ వార్డు సభ్యులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, యువకులకు నా యొక్క 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మనకు ఈరోజు ఒక పండుగగా మనం జరుపుకుంటాము. మనం ఈ ఆగస్టు 15 మనం జాతీయ పండుగగా జరుపుకుంటాము. మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం వచ్చింది. మనకు ఎందరో మహానుభావులు త్యాగఫలమే మనకి స్వాతంత్రం.
మన గ్రామ అధికారి గారు, మాజీ
గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, మాజీ వార్డు సభ్యులకు అందరికీ నా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు జరుపుకునే పండుగ ఇది. అంటే మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, స్త్రీ మగ ఏది భేదం లేకుండా జరుపుకునే పండుగ. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవాళ పండుగ వాతావరణం ఉంటుంది. పొద్దున్న తొందరగా లేచి వెళ్ళాలి వెళ్ళాలి జెండా వెళ్ళాలనే ఒక వాతావరణం ఉంటుంది. ఇది ఎందుకు వచ్చింది అంటే మన పెద్దలు నేతాజీ.
స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఇక్కడికి ముఖ్య అతిథిగా మన స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ సార్ గారికి మరియు ఈఓ గారికి మరియు మాజీ ఎంపీటీసీలకు, మాజీ వార్డు మెంబర్లకు మరియు యువజన సంఘాల అధ్యక్షులకు అందరూ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క స్వాతంత్రము అంత ఆషామాషిగా రాలేదు. మనం ఎంతో మన పూర్వీకులు ఎంతో బాధలలో ఉన్నప్పుడు మన పెద్ద నాయకులు గాంధీ తాత కానీ, మన నేతాజీ కానీ, ప్రతి ఒక్కరు భగత్ సింగ్ కానీ, ప్రతి ఒక్కరు కష్టపడి, ఎందుకంటే వాళ్ళు ఎంత బాధ అనుభవించిండ్రో ఆ బాధను అనుభవించకుండా.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని పాటి గ్రామంలో గొల్లకురుమ యాదవ సంఘం అధ్యక్షుడు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో 78వ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. గ్రామ పెద్దలతో కలిసి జాతీయ జెండాను ఎగరవేసి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు.
దినోత్సవం 78వ పార్టీ కుర్మ సంఘం అధ్యక్షులు నేను. ఎందరో ప్రాణత్యాగాలు చేసి ఈరోజు మనకు ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే మనము ఈ భారతదేశం ఒక పౌరుని గొప్పతనము. మన యొక్క పండుగ అన్ని కుల మతాలకు అతీతంగా ఈ యొక్క పండుగను స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. భారత మనకి ఇది ఒక చెప్పదగిన పండుగ. ఇది ఇతర దేశాల మాదిరిగా కూడా మనము స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఎందరో పూర్వీకులు మన స్వాతంత్ర దినోత్సవం గురించి ఎందరో త్యాగాలు చేసి ప్రాణాలు కూడా అర్పించారు. ఈ యొక్క పండుగను మనం ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే వారి యొక్క పుణ్యఫలమే ఇప్పటికీ. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం 78వ సంవత్సరం శుభాకాంక్షలు.
రంగారెడ్డి జిల్లా సమీకృత కార్యాలయంలోని 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు సలహాదారు వేం నరేందర్ రెడ్డి. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆటపాటలతో కొంతమంది విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం గౌరవ వందనం అందుకున్నారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారమే రైతు రుణమాఫీ చేసి చూపించామన్నారు.
రాష్ట్ర సంపదను పెంచి పేదలకు పంచడానికి ప్రణాళికలు రూపొందించి మా ప్రభుత్వంలో అమలు పరుస్తున్నాం. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, యువత బలిదానాలు, విద్యార్థుల అలుపెరగని పోరాటాల ఫలితంగా సాధించుకున్న telangana రాష్ట్రంలో ఇప్పుడు ప్రజల కోసం నిజమైన ప్రజాపాలన సాగుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు సేవకులుగా పనిచేస్తామని ప్రకటించి ఆ మాటకు కట్టుబడి ఆ దిశగా ప్రజాపాలన సాగిస్తున్నాం. Telangana రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత 2023 డిసెంబర్ 7న ప్రారంభమైన ప్రజాపాలనలో తొలుత స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రజాస్వామ్యం పునరుద్ధరణకు మా ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చింది. ప్రజలందరికీ సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలనేది ప్రభుత్వ లక్ష్యం. ప్రజాపాలనలో భాగంగా రాష్ట్ర స్థాయిలో ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో కూడా ప్రతి సోమవారం జిల్లా స్థాయి ప్రజావాణి నిర్వహించడం జరుగుతుంది. ప్రజావాణిలో వచ్చిన ప్రతి వినతిని పరిశీలించి వాటి పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్లోని పలు కార్యాలయాల్లో రాజకీయ నేతలు, అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. లక్డీకాపూర్లో Telangana రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఐజీ రమేష్, ఉన్నతాధికారులు జెండా ఎగురవేసి వందన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అమరవీరులకు పోలీసు అధికారులు నివాళులర్పించారు. కూకట్పల్లిలో కోర్టు కాంప్లెక్స్ను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ప్రారంభించారు. 5 ఎకరాల విస్తీర్ణంలో 43 కోట్ల వ్యయంతో అధునాతన హంగులతో నిర్మించిన కోర్టు కాంప్లెక్స్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ సందర్భంగా Telangana high court administrative judge Sujay Paul మాట్లాడారు. ప్రజలందరికీ న్యాయం అందించేందుకు న్యాయస్థానాలు ముందు వరుసలో ఉంటాయని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. 5 అంతస్తుల్లో నిర్మించిన భవనంలో మొత్తం 11 కోట్లు ఏర్పాటు చేశారని తెలిపారు.
बहुत अच्छा संविधान भी बना लें, मगर उसको अमल में लाने वाली शक्तियां अगर चरित्रहीन और दुर्बल होंगी तो हमको अच्छे नतीजे नहीं मिलेंगे। हम अगर थोड़ा दुर्बल संविधान भी बना लें, कमजोर संविधान भी बना लें, मगर उसको अमल में लाने वाली शक्तियां चरित्रवान और समर्पित होंगी तो हमको बहुत अच्छे नतीजे मिलेंगे। आखिरी पंक्ति ज़ेरे गौर है, क्योंकि डॉक्टर अंबेडकर कहते हैं कि क्योंकि संविधान स्वयं कोई काम नहीं करता, खुद कोई काम नहीं करता, ये उसको अमल में लाने वाली ताकतों की इंटेग्रिटी और कमिटमेंट पे निर्भर करता है कि हमको उसके क्या नतीजे आएंगे। तो संविधान को जमीन पे उतारने के लिए एक बहुत बड़ी ताकत जुडिशरी है, जिसका जजेस और एडवोकेट्स बराबरी का हिस्सा है। और इसलिए मैं अपने पूर्व वक्ताओं की बात को आपके साथ शेयर करते हुए ये कहना चाहता हूं कि एक इमारत हमको मिल गई है। आज हमें जो मिली है वो सिर्फ और सिर्फ एक इमारत है। इस इमारत को अदालत बनाने का काम जजेस।
Would render their wholehearted cooperation in supporting the judicial officers manning the 14 courts here, in ensuring that the justice delivery system gets accelerated. And what is more important is the effective disposal of the cases. Taking up cases, adjourning it from 1 week, 2 weeks, 4 weeks would not give a solution. Taking up matters, disposing of IAs, but the substantive litigation remains. That again would not give a redressal to the litigant.
Hyderabad నగరంలో భారీ వర్షం దంచికొట్టింది. ఉదయం ఎండగా ఉక్కపోతతో ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారింది. మేఘాలు దట్టంగా కమ్ముకున్నాయి. ఈ క్రమంలో నగరంలో జోరువాన కురిసింది. అంబర్పేట్, నల్లకుంట, కాచిగూడ, బోయినపల్లి, సికింద్రాబాద్, అల్వాల్, పటాన్చెరువు, పంజాగుట్ట, హైటెక్ సిటీలో వర్షం దంచికొట్టింది. ఈ భారీ వర్షం 2 గంటల పాటు కొనసాగిందని ఐఎండీ తెలిపింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ అధికారులు సూచించారు. ఒక్కసారిగా వర్షం కురవడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు వాహనదారులు. దీంతో పలుచోట్ల రోడ్లపై వర్షపు నీరు నిలిచింది. అత్యవసరమైతే 040 2111 111 9000 11 3667 నెంబర్కి ఫోన్ చేయాలని జీహెచ్ఎంసీకి చెందిన ఈవీడీఎం సూచించింది.